Hello friends, Litha's Passion Worldకి స్వాగతం అండి. నేను లలితారెడ్డి. ఈరోజు మీకు స్పిగాటి స్క్వాష్తో ఒక పాయసం తయారు చేయడం చూపిస్తున్నాను, చూడండి. ఫస్ట్ దాన్ని ఇలా కట్ చేసి లోపల ఉండే గింజలు పీసులు అన్నీ తీసేయాలండి. తీసేసి దాన్ని కన్వెన్షనల్ అవెన్లో ఫోర్ హండ్రెడ్ డిగ్రీస్ ఫారెన్ హీట్ దగ్గర ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంచాలి. ఈ లోపల మనం పొయ్యి మీద బాండలు పెట్టి దాంట్లో two full spoons tea spoons నెయ్యి వేసుకోవాలి. తర్వాత దాంట్లో జీడిపప్పులు, వాల్నట్స్, పీకన్స్ మూడు వేసాను. వేసి వేయించుకోవాలి. దోరగా వేయించుకొని ఒక బౌల్లో తీసుకున్నాను. తర్వాత మళ్ళీ ప్యాన్ పొయ్యి మీద పెట్టి దానిలో త్రీ గ్లాసెస్ పాలు పోసానండి. త్రీ గ్లాసెస్ అంటే దాదాపు సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుంది. దాన్ని బాగా మరగనించాలి మరిగించాలి. తర్వాత ఈ మనం పాలు మరిగే లోపల మనం ఒక ఆరు ఏలకులు తీసుకున్నాను. దాన్ని తొక్కు ఒలిచేస్తాను నేను, మామూలుగా తినేటప్పుడు అడ్డం వస్తుంటాయని ఒలిచేసి దాన్ని మెత్తగా పొడి చేసి పెట్టుకోవాలి. తర్వాత ఈ కన్వెన్షన్ అవెన్లోంచి ఇది తీసుకోవాలి. టైం అయిపోయిన తర్వాత ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత అప్పుడు ఫోర్క్తో ఇలా లాగితే పీసులు పీసులుగా వస్తుంది, స్పెగాటి లాగా వస్తుంది. అందుకని దీన్ని స్పెగాటి స్క్వాష్ అంటారు. అంటే నూడిల్స్ లాగా వస్తుందన్నమాట, సేమియా లాగా. దాన్ని మరిగించిన పాలల్లో వేసేసేయాలి. తర్వాత షుగరు ఒక పది స్పూన్లు వేసాను నేను షుగరు. ఒక అరముక్క స్పెగాటి స్క్వాష్ వేసాను, అరముక్కతో వచ్చిన ఈ స్పెగాటీస్. తర్వాత ఈ విధంగా కలిపెట్టేసేసి బాగా మరగనిచ్చాలి. బాగా మరుగుతుంది చూడండి. కొంచెం పాలు తగ్గిపోయి చిక్కబడేదాకా ఆ విధంగా మరిగించాలి. తర్వాత దాంట్లో మనం వేసి వేయించి పెట్టుకున్న నట్స్ వేసేయాలి. తర్వాత ఏలకల పొడి కూడా వేసేసుకొని బాగా కలపాలి.
కలిపిన తర్వాత మీకు షుగర్ ఎంత కావాలంటే మన ఇష్టం ప్రకారం వేసుకోవచ్చు. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, మీకు రుచికి తగినట్లుగా. ఈ విధంగా ఇప్పుడు తయారైపోయినట్లే దీన్ని ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తయారు చేసుకొని చూడండి, ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి.